Hi friends, welcome to Depika Reviewes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. పదండి మావయ్య, ఇప్పుడే పోలీస్ స్టేషన్కు వెళ్దాము, లక్ష్మి గురించి ఏమైనా తెలుస్తుందేమో కనుక్కుందాము అని చెప్పి విహారీ అంటాడు. ఇక విహారీ, చారుకేశ ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కు వెళ్తారు. అప్పటికే అంబిక, సహస్ర ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్లో ఉంటారు. విహారీ, లక్ష్మి కనిపించట్లేదని పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను, ఇప్పటికైనా నా పైన నీకు అనుమానం పోయిందా అని చెప్పి అంబిక విహారీని అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ అత్తయ్య, లక్ష్మి కనిపించట్లేదన్న టెన్షన్లో నేను నోటికొచ్చినట్టు మాట్లాడాను, మిమ్మల్ని అవమానించాను, నన్ను క్షమించండి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. పర్వాలేదు విహారీ. ఎస్ఐ గారు, లక్ష్మి ఆచూకీ త్వరగా తెలిసేలా చేయండి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే కదా మీరు కంప్లైంట్ ఇచ్చింది, మా ప్రయత్నం మేము చేస్తాము అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఎస్ఐ గారు, నాదొక చిన్న సలహా, దగ్గరలో ఉన్న అన్ని ఏరియాల పోలీస్ స్టేషన్లకు ఫ్యాక్స్ పంపించండి లక్ష్మి ఫోటోని. ప్లీజ్ ఎస్ఐ గారు, లక్ష్మి ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకోండి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సార్, ఏంటి సార్ మీరు ఇంతలా టెన్షన్ పడుతున్నారు? ఆ అమ్మాయి మీ ఇంట్లో పనిచేసే అమ్మాయి అంట కదా, మీ మేనత్త అంబిక గారు చెప్పారు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. లక్ష్మి మా ఇంట్లో పనిచేసే మనిషే అయ్యుండొచ్చు, కానీ లక్ష్మి మేము నమ్మిన మనిషి, మా మనిషి. ప్లీజ్ ఎస్ఐ గారు, లక్ష్మి ఎక్కడున్నా కనిపెట్టండి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. సరే, మీరు చెప్పినట్టుగానే దగ్గరలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లకు ఫ్యాక్స్ పంపిస్తాను, త్వరలో లక్ష్మి ఆచూకీ మీకు తెలియజేస్తాను, మీరు బయలుదేరండి విహారీ గారు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ, అంబిక, సహస్ర, చారుకేశ పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వస్తారు. అత్తయ్య, సహస్ర, మీరు ఇంటికి వెళ్ళండి, నాకు చిన్న పనుంది, చూసుకొని వస్తాను అని చెప్పి విహారీ అంటాడు. సరే విహారీ అని చెప్పి అంబిక అంటుంది. ఇక విహారీ చారుకేశ కారులో వెళ్తూ ఉంటే విహారీ సడన్గా కార్ ఆఫ్ చేస్తాడు. ఏమైంది విహారీ అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. మాయ, ఒక్క నిమిషం, నా ఫ్రెండ్ పోలీస్ ఆఫీసర్ సంధ్య ఉంది కదా, సంధ్యకు ఒక్కసారి ఇన్ఫర్మేషన్ ఇద్దాము, లక్ష్మి ఎక్కడ ఉన్నా కూడా సంధ్య గారు వాళ్ళ టీం మెంబర్స్కి చెప్పి వెతికిస్తారు అని చెప్పి విహారీ అంటాడు. కరెక్ట్ ఐడియా విహారీ అని చెప్పి చారుకేశ్ అంటాడు. ఇక విహారీ వెంటనే పోలీస్ ఆఫీసర్ సంధ్యకు ఫోన్ చేస్తాడు. ఇక police officer Sandhya phone lift చేసి విహారీ గారు ఎలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అసలు బాలేదు అని చెప్పి విహారీ అంటాడు. ఏమైంది విహారీ గారు, ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య అడుగుతూ ఉంటుంది. లక్ష్మి కనిపించట్లేదు సంధ్య గారు అని చెప్పి విహారీ ఏడుస్తూ ఉంటాడు. విహారీ గారు, కంట్రోల్ your self, Lakshmi కనిపించకపోవడం ఏంటి అని చెప్పి సంధ్య అడుగుతూ ఉంటుంది. నిన్న ఏం జరిగిందంటే అని విహారీ జరిగిందంతా కూడా పోలీస్ ఆఫీసర్ సంధ్యకు చెప్తూ ఉంటాడు. ఓ my God, కొండ మీద లక్ష్మి మిస్ అయిపోయిందా అంటే లక్ష్మిని ఎవరైనా కిడ్నాప్ చేసి ఉంటారా, లేకపోతే లక్ష్మి ఆ కొండ మీద నుంచి కింద పడిపోయి ఏదైనా ప్రమాదం జరుగుంటుందా అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య అడుగుతూ ఉంటుంది.
సంధ్య గారు, లక్ష్మికి ఎలాంటి ప్రమాదం జరిగి ఉండదు. లక్ష్మికి ఏదైనా ప్రమాదం జరుగుంటే ఈ పాటికే నా ప్రాణాలు గాల్లో కలిసిపోయి ఉండేయి అని చెప్పి విహారీ అంటాడు. విహారీ గారు అలా మాట్లాడకండి అని చెప్పి సంధ్య అంటుంది. లక్ష్మి ఎక్కడ ఉన్నా కూడా ఇప్పుడే నా టీం మెంబర్స్ని అలర్ట్ చేసి వెతికి పట్టుకుంటాను అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. ఇప్పుడే మేము మా పల్లెటూరికి దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో లక్ష్మి గురించి కంప్లైంట్ ఇచ్చాము. అంతేకాదు లక్ష్మి ఫోటోని చుట్టుపక్కల ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లకు ఫ్యాక్స్ ద్వారా పంపించాము అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. గుడ్ విహారీ గారు, లక్ష్మి ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుంటాను, మీరు కంగారు పడకండి, నేను మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను. ఈలోగా నేను అన్ని పోలీస్ స్టేషన్లకు ఫోన్ చేసి లక్ష్మి గురించి ఏమైనా ఆచూకీ తెలిసిందేమో కనుక్కుంటాను అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య చెప్తూ ఉంటుంది. సరే సంధ్య గారు అని చెప్పి విహారీ ఫోన్ కట్ చేస్తాడు. లక్ష్మి ఎక్కడున్నావు లక్ష్మి, ఎలాంటి పరిస్థితిలో ఉన్నావు లక్ష్మి? లక్ష్మి నా కళ్ళకు ఒక్కసారి కనిపించు లక్ష్మి, నువ్వు కనిపించకపోతే నా ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది లక్ష్మి అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ప్లీజ్ లక్ష్మి ఎక్కడున్నా ఒక్కసారి నాకు కనిపించు అని చెప్పి విహారీ ఏడుస్తూ ఉంటే, అల్లుడు అల్లుడు ఏడవకు, లక్ష్మికి ఏం కాదు అని చెప్పి చారుకేశ ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పోలీస్ ఆఫీసర్ సంధ్య తన టీం మెంబర్స్ అందరికీ కూడా లక్ష్మి ఫోటో చూపించి లక్ష్మి ఎక్కడ ఉన్నా కూడా వెతికి పట్టుకోవాలి, మనమంతా కూడా అర్జెంటుగా ఈ దగ్గరలో ఉన్న కొండపైకి వెళ్ళాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే మేడం అని చెప్పి టీం మెంబర్స్ చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు లక్ష్మిని రౌడీలు కట్టి పడేస్తారు. ఒరే ఎవర్రా మీరు, అసలు నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారా, మీకేం కావాలరా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏయ్ నోరు మూసుకొని కాసేపు సైలెంట్గా ఉంటావా, మా బాస్ వస్తాడు అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. మీ బాసా అంటే మీతో నన్ను కిడ్నాప్ చేపించింది వేరే వాళ్ళ అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును మా బాస్ చెప్పడం వల్లే నిన్ను కిడ్నాప్ చేశాము అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. మీ బాస్ పేరేంట్రా, అసలు నన్ను కిడ్నాప్ చేపించాల్సిన అవసరం మీ బాస్కేంట్రా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవన్నీ మాకు తెలీదు, కాసేపు నోరు మూసుకొని ఉంటే మాతో పాటు మా బాస్ని నువ్వు కూడా చూడొచ్చు అని చెప్పి రౌడీలు అంటారు. అప్పుడే లక్ష్మిని కిడ్నాప్ చేసిన దగ్గరికి ఒక కారు వచ్చి ఆగుతుంది. కారులో నుంచి ఒక అతను దిగి వస్తూ ఉంటాడు. ఒరే బాస్ వచ్చారా అని చెప్పి రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు. బాస్ వచ్చాడు అంటున్నారు. ఆ బాస్ ఎవరై ఉంటారు, అసలు నన్ను కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికుంది అని చెప్పి లక్ష్మి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రకాష్ అటుగా నడిచి వస్తూ ఉంటాడు. ప్రకాష్ను చూసిన లక్ష్మి ఒక్కసారి షాక్ అయ్యి ప్రకాష్ నువ్వా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును నేనే అని చెప్పి ప్రకాష్ అంటాడు. దుర్మార్గుడా, నన్ను కిడ్నాప్ చేసి ఇంతలా బాధ పెడుతుంది నువ్వా? ఈ విషయం విహారీ గారికి తెలిస్తే నిన్ను చంపేస్తారు అని చెప్పి లక్ష్మి అంటుంది. విహారీ నన్ను చంపేయటం కాదు లక్ష్మి, నువ్వు కిడ్నాప్ అయ్యావని విహారీకి తెలిసేలోపు నువ్వే చస్తావు అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు, రేయ్ నీకు చావు దగ్గర పడిందిరా, అందుకే నన్ను కిడ్నాప్ చేసి బెదిరిస్తున్నావు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నాకు చావు దగ్గర పడ్డా ఎలాంటి ఉపయోగం ఉండదు లక్ష్మి, నీకు చావు దగ్గర పడితే నాకు కోటి రూపాయలు వస్తాయి అని చెప్పి ప్రకాష్ అంటాడు. కోటి రూపాయల ఎక్కడి నుంచి వస్తాయిరా, ఎవరిస్తారా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎవరిస్తారా? ఇన్సూరెన్స్ వాళ్ళు ఇస్తారు లక్ష్మి, నీ పైన కోటి రూపాయలు ఇన్సూరెన్స్ చేసి ఉంది, ఆ ఇన్సూరెన్స్ డబ్బులు నాకే వస్తాయి అని చెప్పి ప్రకాష్ అంటాడు. ఒరే దుర్మార్గుడా, నీకెలా వస్తాయిరా అసలు ఆ డబ్బులు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎలా వస్తాయంటే మన ఇద్దరం పెళ్లి చేసుకుంటే వస్తాయి లక్ష్మి అని చెప్పి ప్రకాష్ అంటాడు. నాకు ఆల్రెడీ పెళ్ళైంది నీకు తెలుసు కదరా అని చెప్పి లక్ష్మి అంటుంది. మరొకసారి మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం, కోటి రూపాయల కోసం నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఆ తర్వాత నిన్ను చంపేస్తాను, ఇన్సూరెన్స్ కోటి రూపాయలు నేను కొట్టేస్తాను లక్ష్మి అని చెప్పి ప్రకాష్ అంటాడు. ఒరే కారులో డాక్యుమెంట్స్ ఉంటాయి వెళ్ళి తీసుకురా అని చెప్పి ప్రకాష్ అంటాడు. ఇక రౌడీలు వెళ్ళి డాక్యుమెంట్స్ తీసుకొస్తారు. లక్ష్మి లక్ష్మి ఇక్కడ సైన్ చేయమ్మా అని చెప్పి ప్రకాష్ అంటాడు. ఏంటా కాగితాలు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మన ఇద్దరికి పెళ్ళైపోయినట్టు అగ్రిమెంట్ అని చెప్పి ప్రకాష్ అంటాడు. నేను చెయ్యను అని చెప్పి లక్ష్మి అంటుంది. చెయ్యవా చెయ్యవా అయితే ఈ రౌడీలు ముగ్గురు కలిసి నిన్ను రేప్ చేస్తారు లక్ష్మి అని చెప్పి ప్రకాష్ అంటాడు. ఎందుకురా నన్ను కిడ్నాప్ చేసి ఇంతలా హింసిస్తున్నావు అని చెప్పి లక్ష్మి అంటుంది. మర్యాదగా నువ్వు సాయం చెయ్యి, లేకపోతే వీళ్ళ చేతుల్లో మానభంగం అవుతావా చెప్పు లక్ష్మి అని చెప్పి ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. నువ్వు ఏం చేసినా సరే నేను నీకు సంతకం పెట్టను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఒరే ఇది నాకు సంతకం పెట్టదంట్రా, దీని సంగతి మీరు చూసుకోండి అని చెప్పి ప్రకాష్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ప్రకాష్ నన్ను వదిలిపెట్టరా ప్లీజ్ అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నిన్ను వదిలిపెట్టను లక్ష్మి, నువ్వు సంతకం చేసిన తర్వాతైనా ఎలాగూ చస్తావు, సంతకం చెయ్యకపోయినా ఈ రౌడీలు నీతో పండుగ చేసుకుని చంపేస్తారు అని చెప్పి ప్రకాష్ అంటాడు. ఒరే నువ్వు కుక్క చావు చేస్తావురా, ఇంతలా నన్ను ఇబ్బంది పెడుతున్నావు, నీకు ఆ అమ్మవారు ఖచ్చితంగా శిక్ష వేస్తుందిరా అని చెప్పి లక్ష్మి అంటుంది. నీ శాపనార్థాలకు నేను భయపడను, బాయ్ గుడ్ నైట్ అని చెప్పి ప్రకాష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒరే వెళ్ళి మందు బాటిల్ తీసుకురా పోరా, ఫిగరు కత్తిలా ఉంది, నిన్నటి నుంచి దీన్ని చూస్తూ తట్టుకోలేకపోతున్నాను రా, కానీ బాస్కి తెలిస్తే ఊరుకోరని ఆగిపోయాను, వెళ్ళరా, దీంతో ఈరోజు రాత్రికి ఒకరి తర్వాత ఒకరం పండగ చేసుకుందాం అని చెప్పి రౌడీలు అంటారు. అన్నా ప్లీజ్ అన్నా నన్ను వదిలిపెట్టండి అన్నా అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మి వదిలిపెట్టమంటున్నావు, నీతో మేము పండగ చేసుకోవాలి అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ప్లీజ్ అన్నా, నేను మీ చెల్లెల్లాంటిదాన్నన్నా, నన్ను వదిలిపెట్టండి అన్నా అని చెప్పి లక్ష్మి అంటుంది. నువ్వు చెల్లెలువైనా సరే వదిలిపెట్టము అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు.
సరే అన్నా, నేను వెళ్ళి మందు బాటిల్ తీసుకొస్తాను అని చెప్పి రౌడీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మిగిలిన ఇద్దరి రౌడీలు కూడా లక్ష్మి వైపు అలానే చూస్తూ ఉంటారు. ఏంట్రా దీన్ని చూస్తుంటే మందు తాగక ముందే కిక్కొస్తుంది, దీన్ని ఒక పట్టు పడదామా వాడొచ్చేలోపు అని చెప్పి ఒక రౌడీ అడుగుతూ ఉంటాడు. పదన్నా వెళ్దాం అని చెప్పి ఇంకొక రౌడీ అంటాడు. ఇక ఇద్దరి రౌడీలు కలిసి లక్ష్మి కాళ్ళు చేతులు కట్టిపడేసి లక్ష్మిని మానభంగం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ప్లీజ్ నన్ను వదిలిపెట్టండి అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఒరే మీకు బావి వరుసలు లేవారా, నేను మీ చెల్లెళ్ళు అంటారా, నన్ను వదిలిపెట్టండి అని చెప్పి లక్ష్మి అంటుంది. మాకు అలాంటి వరుసలు ఏం లేవు, నీతో పండుగ చేసుకోవటమే మాకు ముఖ్యం అని చెప్పి రౌడీలు లక్ష్మిని ముద్దు పెట్టుకోబోతూ ఉంటారు. ఇక లక్ష్మి రౌడీలను అసహించుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ కంగారు పడుతూ ఉంటాడు. ఏంటి విహారీ అలా ఉన్నావు అని చారుకేశ అడుగుతూ ఉంటాడు. లక్ష్మికి ఏదో ప్రమాదం జరగబోతుందని నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది మోయ అని చెప్పి విహారీ ఏడుస్తూ ఉంటాడు. లక్ష్మికి ఏం కాదు విహారీ, కంగారు పడకు అని చెప్పి చారుకేశ్ అంటాడు. లక్ష్మి లక్ష్మి అని చెప్పి విహారీ ఆ చుట్టుపక్కల అంతా కూడా గట్టి గట్టిగా అరుచుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. భగవంతుడా, విహారీ ఎవరికి ఎలాంటి అన్యాయం చేయలేదు, అలాంటి విహారికి ఎందుకయ్యా ఇలాంటి శిక్ష విధిస్తున్నావు అని చెప్పి చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు పోలీస్ ఆఫీసర్ సంధ్య దగ్గరలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లకు వెళ్ళి లక్ష్మి గురించి అన్ని పోలీస్ స్టేషన్లకు ఫ్యాక్స్ పంపించారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పంపించాం మేడం అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. దగ్గరలో ఉన్న రామచంద్రపురానికి పంపించారా అని పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటుంది. పంపించేశాము అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. అక్కడ ఉన్న ఎస్ఐకి వెంటనే ఫోన్ చేసి రాంగ్ ఫ్యాక్స్ వచ్చిందని చెప్పండి అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. ఎందుకు మేడం అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.